ఇజ్రాయెల్ హమాస్ మధ్య శాంతి ఒప్పందం కోసం జరగనున్నటువంటి సమ్మిట్ షార్మ్ ఎల్ షేక్ పీస్ సమ్మిట్కు ముందు ఊహించనటువంటి విషాద సంఘటన చోటు చేసుకుంది. చాలా బాధాకరమైన. అయితే ఈజిప్ట్లోని షార్మ్ ఎల్ షేక్ వద్ద శనివారం అక్టోబర్ 11న జరిగినటువంటి ఘోర కారు ప్రమాదంలో ఖతారుకు చెందినటువంటి ముగ్గురు కీలక దౌత్యవేత్తలు దుర్మరణం చెందారు. ఈ ప్రమాదం వెనుక ఇజ్రాయిల్ గూఢచారి సంస్థ మొస్సాద్ ప్రమేయం బలంగా ఉందనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. దీనిపై పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. అక్టోబర్ 13న ఈజిప్ట్లోని షార్మ్ ఎల్ షేక్ అనే ప్రాంతంలో ఇజ్రాయిల్ గాజాల మధ్య శాంతి ఒప్పందం కోసం సమ్మిట్ జరగనుంది. అయితే ఇందులో పాల్గొనేందుకు ఖతార్ దేశాధినేతకు సహకరించేందుకు అమీర్ దివాన్ కార్యాలయానికి చెందినటువంటి ముగ్గురు దౌత్యవేత్తలు కారులో బయలుదేరారు. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. శాంతి చర్చలు జరిగే ప్రాంతానికి 50 కిలోమీటర్ల దూరంలో ఖతార్ రాయబారులు ప్రయాణిస్తున్నటువంటి కారు బోల్తా పడటం పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. మరి ఈ ఘటనపైన ఖతార్ ప్రభుత్వం తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. శాంతి కోసం తమ ప్రాణాలను అర్పించినటువంటి వీర దౌత్యవేత్తల సేవలు చిరస్మరణీయంగా నిలుస్తాయి అని అధికార ప్రతినిధి పేర్కొన్నారు. ఇజ్రాయిల్ పాలస్తీనా పక్షాలు సైతము ఈ ఘటనపైన సంతాపం ప్రకటించాయి. ఇజ్రాయిల్ గాజాల మధ్య శాంతి ఒప్పందం ఈజిప్టు దేశంలోని రెడ్ సీ తీరంలో ఉన్నటువంటి ప్రసిద్ధ పర్యాటక నగరం షార్మ్ ఎల్ షేక్ వద్ద జరగనున్నాయి. అయితే ఇజ్రాయిల్ హమాస్ మధ్య యుద్ధాన్ని ముగింపు పలికేలా తొలిసారి అక్టోబర్ 6న, అక్టోబర్ 7న రెండవసారి చర్చలు జరిగాయి. యుద్ధానికి ముగింపు, బందీల విడుదల, గాజాకు మానవతా సహాయం అందించేలా జరిగినటువంటి చర్చలు సఫలమయ్యాయి. దీంతో అక్టోబర్ 13న షర్మ్ ఎల్ షేక్ పీస్ సమ్మిట్లో ఇజ్రాయిల్ హమాస్ మధ్య యుద్ధానికి ముగింపు పలికే శాంతి ఒప్పందం కుదరనుంది. అయితే ఈ లోపే ఈ కారు బోల్తా పడి మరణించడం ముగ్గురు దౌత్యవేత్తలు అన్నటువంటిది ఒక తీవ్ర దుర్ఘటనగా చెప్పొచ్చు. అయితే అనేక అనుమానాలకు తావిస్తుంది. ఈ ప్రమాదం శాంతి చర్చలపైన నీడలు కమ్ముకుంటాయి అనేటటువంటిది అంతర్జాతీయంగా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చర్చలకు ముందు ఇలాంటి విషాద సంఘటన జరగడం అన్నటువంటిది భద్రతా ఏర్పాట్లు, పక్షాల నమ్మకం పైన ప్రభావం పడే అవకాశం ఉంటుంది. మొస్సాద్ ప్రమేయం పైన వస్తున్నటువంటి ఆరోపణలు ఈ ఘటనను మరింత ఉద్రిక్తతకు దారితీసేలా చేస్తుంది. ఈ విషాదం శాంతి ప్రయత్నాలకు అడ్డంకిగా మారుతుంటాయా లేక మరింత నిశ్చయంతో ముందుకు సాగుతాయా అన్నటువంటిది సమయమే చెప్పాలి అని చెప్పుకోవచ్చు. నమస్తే.